ఎంతమంది కొడుకులు?
నలుగురు సార్.
నలుగురు కొడుకులు.
నేను డ్రైవర్ పని చేస్తానే, వీళ్ళనేదో పోషించుకుని అయింది. నేను పింఛను కూడా తీసుకోలేదు సార్. ఇప్పుడు 74 ఏళ్ళు ఉన్నాయి నాకు. ఎందుకులే కష్టం చేసుకుంటాను, నాకు వద్దులే, చేసుకోలేనప్పుడు జరుగుతుంది అది సార్.
ఏమ్మా?
నాకు ఇద్దరు కొడుకులు సార్. మా భార్య ఏమన్నా చిన్న జాబ్.
ఇప్పుడు నువ్వేం పని చేస్తావా?
నేను డ్రైవర్ సార్.
డ్రైవర్. ఇటేమ్మా నువ్వేంటమ్మా?
అదే సార్, మా ఆయనకి జర సరిగా పని చేయలేదు. నాకు ఏమైనా జాబ్ బీకామ్.
డిగ్రీ, BCom computer.
నువ్వు బీకామ్ చేసావమ్మా.
ఏమైనా స్కూల్లో.
ఈ అమ్మాయికి అవుట్ సోర్సింగ్ ఇవ్వండి. ఆ అమ్మాయిది ఒకసారి చెక్ చేపించి ఎంత అవుతుంది పెన్షన్ ఇస్తున్నాం, హాస్పిటల్ ట్రీట్మెంట్కి ఏదైనా ఉంటే ఇద్దాం. ఇతనికి ఆ షెడ్ పెడితే సరిపోతుందా నీకు?
Welding shop.
Welding shop, అది వెల్డింగ్ షాప్ పెట్టించేయండి. అతనికి ఒక వెహికల్ కావాలంటే తీసిచ్చేయండి.
Balija community sir, Kapu corporation Balija sir.
దాంట్లో నుంచి ఇచ్చేసి కంప్లీట్ చేయండి.
సీఎం సార్ వచ్చినప్పుడు మీరేం చేస్తారు అని అడిగిన ఆయన, నేను డ్రైవర్ను సార్ అని చెప్పిన. నన్ను మళ్ళీ ఇప్పుడు ఏం కావాలి నీకు అన్నాడు. నాకు ఏమొద్దు సార్, నేను 74 ఏళ్ళు ఉన్నాయి, నాకు పింఛన్ ఒకటి ఇప్పిస్తారు, నాకు ఇది సర్జరీ చేయించుకునే నేను అని అడిగిన. ఆయన కలెక్టర్కు చెప్పి రాసుకోమని కాగితం కూడా ఇచ్చిపోయిండు, రేపు పింఛన్ తీసుకొని.
నేను వెల్డింగ్ చేసుకుంటా సార్ అంటే మీకేం కావాలన్నారు. సామాన్లు ఇప్పండి సార్ అన్న. 24 గంటల్లో నా సామాన్లు, drilling machine, cutting machine, grinding machine, drilling machine, నేను అడిగింది ఇవే, సార్ ఇప్పించింది కూడా ఇవే.
సీఎం గారు నిన్న మా ఇంటికి వచ్చినప్పుడు నేను బీకామ్ కంప్యూటర్స్ చేసిన సార్, నాకు ఏదన్నా జాబ్ ఇప్పియండి అని అడిగాను. సారు వెంటనే రెస్పాండ్ అయ్యి కలెక్టర్ సార్కి ఈమెకు ఒక జాబ్ చూడమన్నారు. ఈరోజు కలెక్టర్ సార్ వచ్చి ఒక వారం తర్వాత ప్రాసెస్ జరుగుతుందమ్మా, తర్వాత ఒక ఎగ్జామ్ పెడతాము, తర్వాత చూస్తాము మీది అని చెప్పి వెళ్ళారు.
మా భార్యకి హెల్త్ పరంగా, మా నాన్న పింఛన్ పరంగా, నాకు వెహికల్ పరంగా అన్ని కలెక్టర్ సార్తో చెప్పారు. నా వెహికల్ ఇవ్వమన్నారు. మా భార్యకు కాలు ఫ్రాక్చర్ అయితే చూపిమన్నారు. ఇప్పుడు kadapa నుంచి డాక్టర్లు కూడా వచ్చి మా భార్యకు అంతా పరామర్శించి చూపిస్తామని హామీ ఇచ్చారు.